నా సహోదరులో హనానియాను ఒకడు యూదులలో కొందరు వచ్చి చెరపట్టబడిన శేషములలో తప్పించుకుని వారు యూదులను గూర్చియు వారిని గూర్చి శ్రమ ఎలా పొందారు? చెరపట్టబడిన వారిలో కొందరు తప్పించుకొనిన వారు నెహెమ్యా దగ్గరికి వచ్చినప్పుడు వారిని గురించి అడుగుతూ ఉన్నారు. యూదులు ఎలా ఉన్నారు, ఏ విధముగా శ్రమలు పడుతూ ఉన్నారు, ఏ విధముగా తప్పించుకున్నారు అని అడిగినప్పుడు వారి దగ్గర నుంచి సమాధానము తీసుకున్న తరువాత యెరూషలేము యొక్క ప్రాకారములు కూడా పడద్రోయబడ్డాయని నెహెమ్యా గారి యొక్క చెవులకు వినిపించినప్పుడు మౌనముగా ఉండకుండా ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి, రాజు దగ్గరికి వెళ్ళి చెప్పలేదు. రాజు దగ్గర గిన్నె అందించేవాడే నెహెమ్యా. నమ్మకమైన వాడినే రాజు దగ్గర గిన్నె అందించేవాడిగా ఉంచుతూ ఉంటారనమాట. నాకు బాధ వచ్చింది, నా యూదులకు బాధ వచ్చింది, శ్రమ వచ్చింది అని నన్ను వెంటనే వెళ్ళిపోయి రాజుకు చెప్పలేదండి నెహెమ్యా. చెప్పకుండా కూర్చుండి ఏడ్చి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉన్నాడంట. దుఃఖముతో ఉపవాసం ఉన్నాడు. నెహెమ్యా యొక్క ఇశ్రాయేలు ప్రజల కోసము, యూదుల కోసము యెరూషలేము ప్రాకారములు పడగొట్టబడ్డాయని, బంధువులు శ్రమలు పడుతున్నారని కాదు, ఇంకా అదే విధముగా యూదులు శ్రమలు పడ్డారని అవన్నీ కూడా కలుపుకొని ప్రాకారాలు కూడా పడగొట్టబడ్డాయని తెలుసుకొని, గోడలు కూడా చల్లా చెదురైపోయాయని తెలుసుకొని ప్రార్థన చేస్తూ ఉంటే, జీవము కలిగిన నీ కుమారుడు, నీ కుమార్తె, నీ బంధువులు మారు మనసు లేకపోతూ ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారిగా ఉండరా మీరు? నెహెమ్యా అయితే ప్రాకారముల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నెహెమ్యా అయితే గుమ్మముల కొరకు ప్రార్థన చేసేవాడిగా ఉన్నాడు. వాటిని ఎలా కట్టాలి, వాటిని ఏ విధముగా నిలబెట్టాలి అని ప్రార్థన చేస్తూ ఉంటే, జీవము కలిగిన నీ బిడ్డల కొరకు తప్పిపోతూ ఉన్నప్పుడు ప్రార్థించే శక్తి నీలో ఉండాలి. ప్రార్థించగలిగిన, గ్రహించగలిగిన శక్తి నీలో ఉండినప్పుడు తప్పిపోయిన కుమారుడు తండ్రి చెంతకు చేరినట్లుగా దేవుడు తప్పకుండా బిడ్డలందరినీ కూడా దేవుని దగ్గరికి నడిపించేవారిగా ఉంటూ ఉంటాడు. ఎలా ప్రార్థన చేశాడంట? ఏ విధంగా ప్రార్థన చేశాడంట? అయ్యా, చెవి ఎగ్గి నీ నేత్రములు తెరిచి, ఆరో వచనములో చూడండి, చెవి ఎగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్ని దివారాత్రములు నీ దాసులైన ఇశ్రాయేలు పక్షమున, ఎవరి పక్షమునంట? ఇశ్రాయేలు పక్షమున నేను చేయు ప్రార్థన అంగీకరించుమయ్యా. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలుల కుమారుల దోషములను నేను ఒప్పుకొనుచు ఉన్నాను.